మన లైఫ్ అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఒక్కొక్కసారి చాలా సంతోషంగా ఉంటుంది, ఒకసారి చాలా బాధగా ఉంటుంది, కొన్నిసార్లు మిక్స్డ్ ఫీలింగ్స్తో ఉంటుంది. లైఫ్ అంటే మేబీ అంతేనేమో కదా. సేమ్ నా పరిస్థితి కూడా అంతేని. ఎప్పుడు వంటలు మనం అనుకునేటట్టే రావు కదా. ఒకసారి చాలా బాగా వస్తాయి, ఒకసారి అస్సలు బాగా రావు, ఒకసారి ఓకే ఓకే తినచ్చా లేదా అనే టైప్లో వస్తాయి. ఇప్పుడు ఏమైంది నీ వంటకి అని అనుకుంటున్నారా? ఏమైందో గెస్ చేసి కామెంట్ చేసేయండి. ఎప్పుడు నేను బాస్మతి రైస్ నానబెట్టే వేస్తాను. ఫర్ the first time డైరెక్ట్గా వేసాను అనమాట. వాటర్ 2 గ్లాసెస్ వేసాను, విజిల్స్ 2 వచ్చాయి. అసలు ఏం తప్పు చేశానో నాకే అర్థం కావట్లేదు. ఏమైందంటే ఏం చెప్తాను చెప్పండి. ఎప్పుడు బాగా రాదు కదా, ఈసారి నా పరిస్థితి కూడా అదే అయ్యింది.
నా తప్పేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నేనేమనుకుంటున్నానంటే రైస్ నానబెట్టకుండా డైరెక్ట్గా వేస్తాను, మేబీ నా తప్పు అది అని నేను అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. తింటుంటే రైస్ కుక్ అవ్వలేని ఫీలింగ్ వచ్చింది. I mean చాలా పలక పలకగానే ఉంది. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.